మెటాఫండ్, క్రిప్టో కరెన్సీ వంటి ఆర్థిక మోసాలపై పోలీస్ శాఖ నమోదు చేస్తున్న కేసులు సరైన చట్టపరమైన సెక్షన్ల ప్రకారం ఉండటం లేదని సీనియర్ న్యాయవాది మదన్ మోహన్ అభిప్రాయపడ్డారు. జగిత్యాల జిల్లాలో ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం నామమాత్రపు సెక్షన్లతో కేసు నమోదు చేయడం వలన అవి బాధితులకు న్యాయం చేసే విధంగా లేవని ఆయన పేర్కొన్నారు. ఈ కేసులో Reserve Bank of India, Foreign Exchange Management Act మరియు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వంటి కేంద్ర సంస్థలు రంగంలోకి దిగి క్షేత్రస్థాయిలో విచారణ జరపాలని ఆయన కోరారు. మోసగించిన డబ్బులు హవాలా మార్గంలో ఏమైనా విదేశాలకు తరలి వెళ్లాయా అనే కోణంలో విచారణ చేపట్టాల్సిన అవసరం ఉందని ఆయన నొక్కి చెప్పారు. పోలీస్ శాఖ వద్ద ఫిర్యాదు చేయడానికి వెనుకడుగు వేసే లేదా వారు కేసు నమోదు చేయడానికి ఆలస్యం చేసే పక్షంలో బాధితులు తీసుకోవాల్సిన చట్టపరమైన మార్గాన్ని మదన్ మోహన్ వివరించారు.
మరి ఎడునాడిన ఇంటికైనా వాటర్ ఫాల్ ఉన్నాయి మరి తాగుతావా జంగల్ పంపన్నాను ఎవరికి ఫోన్ పెట్టి ఎందుకన్నా నేను అందుకని అది లేదు అక్కడ.